హాయ్ అండి, అందరూ నమస్కారం. cinema page ఛానల్కు స్వాగతం. సో ఈరోజు సినిమా విషయానికి వస్తే jr NTR నటిస్తున్న war 2 cinema, ఈ సినిమా ప్రీ రిలీజ్ ఈవెంట్ గురించి ఒక న్యూస్ అయితే వచ్చింది. ఇది అఫీషియల్గా వచ్చిన విషయం అన్నమాట. సో కాబట్టి ఇంతకు ముందే ఈ సినిమా గురించి చాలా రకరకాల రూమర్స్ అయితే, రూమర్స్ అని కాదు, ఊహాగానాలు అనమాట. ఈ రిలీజ్ ఈవెంట్ ఆ రోజు జరుగుతుంది, ఈ రోజు జరుగుతుంది, ఇక్కడ ఆ ప్లేసు, టైము, డేటు అన్నీ చాలా వరకు ఇంతకుముందే సోషల్ మీడియాలో చాలా చక్కర్లు కొట్టాయి అనమాట. కాకపోతే అవేవి కావు. సో దీనిపైన ఒక మేకర్స్ కల్పించుకొని చెప్పారనమాట. అంటే సోషల్ మీడియాలో వచ్చి వార్తల్ని నమ్మకండి, ఏదైనా ఈ సినిమా గురించి ఏ అప్డేట్ అయినా కూడా మేమే డైరెక్ట్గా మేము చెప్తాము, అంతవరకు అభిమానులు కాసేపు కొంచెం ఓపికగా ఉండాలి, వేచి చూడాలనే విధంగా వాళ్ళైతే చెప్పారనమాట. ఎక్కువగా వినిపించిన పేరైతే విజయవాడలో అయితే ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ షో జరగబోతుంది అనేది సోషల్ మీడియాలో చాలా ఎక్కువగా ప్రచారం అయిందనమాట. అది ఏదైతే ప్రచారం అయిందో అది కరెక్ట్ అయిందనమాట. సో ఇప్పుడు అనౌన్స్మెంట్ అంటే అఫీషియల్గా కూడా అనౌన్స్మెంట్ చేశారు. ఈ ఈవెంట్ను విజయవాడలోని ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ అనేది జరగబోతుంది అనమాట. సో ఈ ఈవెంట్కి అయితే ప్రొడ్యూసర్ నాగవంశీ, అంటే సినిమా ఈ war 2 cinema producer కాదు, ఈ సినిమాకైతే రైట్స్, తెలుగు రైట్స్ కొన్న ఒక నిర్మాత అనమాట. సో ఈయనైతే భారీగా ప్లాన్ చేస్తున్నాడు అనమాట. అంటే ఇంతవరకు కని విని ఎరుగని రీతిలో ఈ ఈవెంట్ని అయితే చాలా సక్సెస్ చేయాలనే రీతిలో ఆయన ఈ వరకే బాగా ప్లానింగ్ అంతా చేసుకున్నారనమాట. సో విజయవాడ వేదిక మీద జరిగే ఈ ఈవెంట్ని అయితే బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాలి అంటే ఈవెంట్తోనే చాలా అందరి ఒక అటెన్షన్ తీసుకురావాలి అనే విధంగా ఆయన అయితే పక్కగా ప్లాన్ చేస్తున్నారు. సో ఇంకో విషయం ఏంటంటే ఈ సినిమా ఈవెంట్కు ఇంతకుముందు వచ్చిన రూమర్స్ లాగా అంటే jr NTR మాత్రమే అటెండ్ కాబోతున్నాడు, హృతిక్ రోషన్ రావట్లేదు. ఇంకో విషయం ఏంటంటే హృతిక్ రోషన్ నార్త్లో మాత్రమే ఆ ఈవెంట్స్కి అయితే పాల్గొంటారు, సౌత్లో మొత్తం jr NTR మాత్రమే చూసుకోవాలి అనే విధంగా కూడా కొన్ని వార్తలు వచ్చాయి. కాకపోతే అది కూడా అవాస్తవమే. కానీ ఇప్పుడు వైజాగ్ కాదు విజయవాడ వేదిక మీదుగా జరిగే ప్రీ రిలీజ్ ఈవెంట్ ఈ షోకి అయితే హృతిక్ రోషన్ కూడా వస్తున్నారనమాట. సో హృతిక్ రోషన్, jr NTR ఇద్దరు కలిసి ఈ ఈవెంట్ని పాల్గొంటున్నారు. సో కాకపోతే ఇంకా హృతిక్ రోషన్ అయితే జూనియర్ ఎన్టీఆర్తో కలిసి ఆ వేదికని పంచుకుంటున్నారు. ఖచ్చితంగా హృతిక్ రోషన్ ఒక రకంగా చెప్పాలంటే ఒక షాక్ అయ్యే అవకాశం ఉందన్నమాట. ఎందుకంటే jr NTR గారి మాస్ ఫాలోయింగ్, మాస్ ఫ్యాన్స్ అన్నమాట ఈ మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఏ విధంగా ఉందో యాక్చువల్గా ఆయనకు పెద్దగా తెలియకపోవచ్చేమో, అంటే చెప్తే విన్నట్టున్నారు, అందుకని ఈ సినిమాకు తీసుకున్నట్టు ఉన్నారేమో. కాకపోతే రేపు ప్రత్యక్షంగా విజయవాడలో వచ్చి చూస్తారు. ఆయన చూసిన తర్వాత ఆయన నిజంగా అవాక్ అయ్యే అవకాశం ఉందన్నమాట.
ఇంకా అదే కాకుండా ఇంకా ఫ్యాన్స్ అయితే రెండు తెలుగు రాష్ట్రాల jr NTR గారి ఫ్యాన్స్ అయితే ఇప్పటి నుంచే ఆ ఈవెంట్ కోసం ఎదురు చూస్తున్నారు అనమాట. సో ఆ ఈవెంట్ని అయితే హంగామా ఇంతంత కాదు, అది బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాలి. యాక్చువల్గా ఆ ఈవెంట్కి చాలా వేలలో లక్షల మంది ఆ ఈవెంట్కి అయితే అటెండ్ కాబోతున్నారు రెండు రాష్ట్రాల నుంచి అనమాట. ఆడియన్స్ అంతా అక్కడికి అటెండ్ అయ్యి ఆ ఈవెంట్ని అయితే భారీగా సక్సెస్ చేయాలి అనే ధోరణితో jr NTR fans కూడా ఉన్నారనమాట. సో కాబట్టి ఈ హంగామా ఇవంతా చూస్తే సౌత్ ఇండియాలో jr NTR గారి మాస్ బేస్ ఏ విధంగా ఉండబోతుందో రేపు హృతిక్ రోషన్ కూడా ప్రత్యక్షంగా చూడబోతున్నారనమాట. సో కాబట్టి ఈ ఈవెంట్ ద్వారా ఇంకా మొత్తం మన సినిమా ఇండస్ట్రీలో ఇంకా ఎవరికి ఏంది ఎట్లా ఏ ఫ్యాన్స్, ఆ ఫ్యాన్స్ బేస్ ఏ విధంగా ఉందనేది ఖచ్చితంగా తెలుస్తుంది. అదేవిధంగా హృతిక్ రోషన్ కూడా తెలిసే అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఇంకా ఆగస్టు 10వ తారీఖున ఈ వేదిక పైన హృతిక్ రోషన్, jr NTR ఇద్దరు వచ్చి ఆ ఈవెంట్ను పాల్గొంటున్నారు. సో ఇంకా సినిమా రిలీజ్ డేట్ కూడా ఇంకా 14వ తేదీ ఇంకా అనౌన్స్ చేశారు. సో ఇంకా 14వ తేదీ ఖచ్చితంగా ఈ సినిమా రాబోతుంది. ఇది ప్రపంచవ్యాప్తంగా వరల్డ్ వైడ్ అనమాట. వరల్డ్ వైడ్గా ఇద్దరు ఐకాన్ హీరోలు, ఇండియన్ ఐకాన్ హీరోలు, ఇద్దరు హీరోలు ఈ సినిమాలో నటించబోతున్నారు. ఈ సినిమా పైన అద్భుతమైన బజ్ ఉంది. రీసెంట్గా రిలీజ్ అయిన ట్రైలర్ కూడా సునామీ సృష్టిస్తుంది. ఈ ట్రైలర్ కూడా అంత అద్భుతంగా ట్రైలర్ కట్ కూడా చేశారు. కాబట్టి వీటన్నిటిని చూస్తే రేపు 10వ తేదీ జరిగే ఈవెంట్ కావచ్చు, ఇంకా 14వ తేదీ సినిమా రిలీజ్ కావచ్చు, ఇంకా దీన్ని ఏ విధంగా వర్ణించాలో ఇంకా అర్థం కాదనమాట. సో 14వ తేదీ అది మాత్రం థియేటర్స్లో అభిమానుల సందడి, ఒక పండగ అనమాట. యాక్చువల్గా ఆ రోజు ఒక మెగా పండగ, ఒక సంక్రాంతి అంటే అంత గొప్ప పండగ. ఆ రోజు వాతావరణం కలిగే అవకాశం మన తెలుగు రాష్ట్రాల్లో ఖచ్చితంగా ఉందని చెప్పొచ్చు అనమాట. సో మీకు ఈ వీడియోగా నచ్చినట్లయితే మా వీడియోను ఒకసారి సబ్స్క్రైబ్ చేసి లైక్ కూడా చేయండి. నమస్తే.